అత్తకు తగిన అల్లుడు. ఒక నగరంలో బాపాయమ్మ అనే పూటకూళ్ళ మనిషి ఉండేది. ఆమెకు భర్త లేడు. సవతి కూతురు విమల మాత్రం ఉన్నది. భర్త పోయాక బాపాయమ్మ బతుకు తెరువు కోసం పూటకూళ్లు పెట్టసాగింది. వర్తక వ్యాపారాలకు ప్రసిద్ధి చెందిన ఆ నగరానికి జనం తాకిడి బాగా ఉండేది. అయితే వచ్చేపోయే వాళ్లకు వండడము, వార్చడము, వడ్డించడము మొదలైన చాకిరీ అంతా విమల చేత చేయించేది బాపాయమ్మ. అన్ని విధాలా ఆమెను బాపాయమ్మ రాచి రంపాన పెట్టేది. విమల అందమైన పిల్ల. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. కానీ బాపాయమ్మ ఆ పిల్ల పెళ్లి మాట ఎప్పుడూ తలపెట్టలేదు. విమల పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతే తనకు అడ్డమైన చాకిరీ ఎవరు చేస్తారు? ఇరుగు పొరుగు వాళ్ళు విమల పెళ్లి మాట ఎత్తితే బాపాయమ్మ, పిల్ల తప్పితే నాకెవరున్నారు? దాన్ని విడిచి క్షణం ఉండలేను. నేను కట్న కానుకలు ఇచ్చుకోలేను కదా. దాన్ని పెళ్ళాడేవాడు నన్నే కట్నంగా భావించి వెంట తీసుకువెళ్ళాలి అనేది. బాపాయమ్మ ఈ ధోరణి అవలంబించడం చేత విమలను చేసుకుంటామని ఎవ్వరూ ముందుకు రాలేదు. కట్నం లేకుండా విమలను పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు కానీ బాపాయమ్మను భరించడానికి ఎవ్వరూ లేరు. విమల పరిస్థితి గ్రహించి తనకి ఈ జన్మలో పెళ్లి కాదని నిరాశ చెందింది. ఇదిలా ఉండగా ఒకనాటి మధ్యాహ్నం ఒక యువకుడు బాపాయమ్మ ఇంటికి వచ్చి తన పేరు రామదాస్ అని పరిచయం చేసుకున్నాడు. అతను భోజనం చేసి బాపాయమ్మకు డబ్బులు ఇస్తూ, నేను తగిన కన్యను చూసి పెళ్ళాడాలనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల నుంచి ఏమైనా మంచి సంబంధాలు ఉన్నాయా అని అడిగాడు. ఇల్లు కదలని దాన్ని నాకేం తెలుస్తుంది అన్నది బాపాయమ్మ. ఆవిడతో కబుర్లాడుతున్న ఇరుగు పొరుగు స్త్రీలు, మాణిక్యం లాంటి పిల్ల ఇంట్లో ఉండగా తెలియదంటావేం బాపాయమ్మ అన్నారు. దాన్ని చేసుకోవడం అంత తేలిక అన్నది బాపాయమ్మ. అంత కష్టమా, అసలు సంగతేంటి అన్నాడు రామదాసు. బాపాయమ్మ రామదాసుని ఉరిమి చూస్తూ, దాన్ని పెళ్ళాడేవాడు కట్నం కింద నన్ను తీసుకుపోవాలి అన్నది బెట్టుగా. అదొక కష్టమా? నీ వంటిది పెద్ద దిక్కుగా ఉంటే మేలే కదా, ఇంకెందుకు పెళ్లి చేసేయి అన్నాడు రామదాసు. ఆ కుర్రవాడు తన నియమం చూసి వెనక్కి తగ్గుతాడని బాపాయమ్మ అనుకున్నది. కానీ ఇంత త్వరగా ఒప్పుకుంటాడనుకోలేదు. ఆమె మళ్ళీ అడ్డు అడ్డుపుల్ల వెయ్యాలని చూస్తూ, మీ వంశవృక్షం మాట కాస్త చెప్పు అన్నది. అబ్బో, అది చాలా పెద్దది, చెప్పడం దేనికి, రేపు కళ్ళారా చూడవచ్చు అన్నాడు రామదాసు. పాపాయమ్మకు ఇంకేమి అభ్యంతరాలు సృష్టించాలో తోచలేదు. ఇరుగు పొరుగు అమ్మలక్కలు ఈ సంబంధానికి ఒప్పుకోమని ఒత్తిడి చేశారు. ఆవిడ విధిలేక పెళ్లికి ఒప్పుకొని విమలను రామదాసుకిచ్చి నిరాడంబరంగా పెళ్లి చేసేసింది. పెళ్ళైన మర్నాడే రామదాసు తన భార్యని తీసుకుపోతానన్నాడు. బాపాయమ్మ తనకున్న నగలన్నీ దిగవేసుకొని డబ్బంతా మూటగట్టుకొని పూటకూళ్ల ఇంటికి తాళం పెట్టి నూతన దంపతుల్ని వెంట బయలుదేరింది.
రామదాసు తన ఊరు ఎంతో దూరం లేదంటూ బాపాయమ్మను సాయంకాలం దాకా నడిపించాడు. శోష వచ్చేలా ఉన్న బాపాయమ్మ, ఎంత నడిచినా రాదేం మీ దిక్కుమాల ఊరు అన్నది రామదాసుతో. ఇంకెంత, వచ్చేసాం అన్నాడు రామదాసు. సూర్యాస్తమయం వేళకి వాళ్ళొక అడవి మధ్యకి చేరుకున్నారు. ఇక్కడే మన నివాసం అన్నాడు రామదాసు దట్టమైన పొదల మధ్య ఒక మర్రి చెట్టుని చూపిస్తూ. ఆ మర్రి చెట్టు మీద మంచె ఉన్నది. దాని మానులో దిగువన ఒక పెద్ద తొర్ర ఉన్నది. ఇదే మా వంశవృక్షం, ఎంత పెద్దదో చూడు, మా తాత ముత్తాతలంతా ఇక్కడే పుట్టి పెరిగారు అన్నాడు రామదాసు చెట్టు తొర్ర చూపిస్తూ. ఎంత దగా, వంశవృక్షం పెద్దదంటే ఏమో అనుకున్నాను, నా కొంప ముంచావు కదరా అన్నది బాపాయమ్మ కళ్ళు తేలవేసి. అక్కడే ఆమె శోకాలు ప్రారంభించింది. చీకటి ముంచుకొస్తున్నది. అడవి జంతువుల అరుపులు ఆరంభమయ్యాయి. బాపాయమ్మ ఈ రాత్రి గడిస్తే రేపటి సంగతి రేపు చూసుకోవచ్చుననుకుని, ఈ రాత్రి నేను ఏ క్రూరమృగం వాతనో పడకుండా చూడు, ఎలాగైనా ఆ మంచం మీదకి నన్ను చేర్చు అన్నది రామదాసుతో. నీ స్థూల శరీరాన్ని మంచం మీదకి ఎక్కించడం నా తరమా? ఒకవేళ ఎక్కించినా మంచెతో పాటు నా వంశవృక్షం కూడా కూలి చక్కాపోతుంది. ఈ రాత్రికి ఏ ఎలుగుబంటో రాకముందే ఆ తొర్రలో దూరి పడుకో అన్నాడు రామదాసు బాపాయమ్మతో. బాపాయమ్మ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బితుకు బితుకుమంటూ ఆ తొర్రలో దూరి కూర్చున్నది. విమల ఎలా చచ్చినా ఈ రాత్రి గడిస్తే తన ప్రాణాలతో బయటపడితే తెల్లవారగానే తన ఇంటికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నది బాపాయమ్మ. తెల్లవార్లు జాగారం చేసిన బాపాయమ్మకు తెల్లవారబోతుండగా కాస్త కునుకు పట్టింది. ఇంతలో ఎవరో తనను లాగుతున్నట్లు బాపాయమ్మ మేల్కొన్నది. నిలువెత్తు ఎలుగుగొడ్డు బాపాయమ్మను తొర్రలోంచి బయటికి లాగుతోంది. బాపాయమ్మ కెవ్వుమని కేకలు పెట్టసాగింది. ఆ కేకల్ని ఎలుగుగొడ్డు ఆ కేకలకు ఎలుగుగొడ్డు ఆమెను వదిలి పారిపోయింది. ఆ తర్వాత కొంచెం సేపు బాపాయమ్మ కొయ్యబారిపోయి అచేతనంగా ఉండిపోయింది. రామదాసు వచ్చి, తెల్లవారకుండానే ఏం కొంప మునిగిందని కేకలు పెడుతున్నావు అని బాపాయమ్మను విసుక్కున్నాడు. బాపాయమ్మ కాస్త ధైర్యం తెచ్చుకొని, మునగడానికి నీకు కొంప కూడా ఏడ్చిందా ఏం? నన్ను ఎలుగుగొడ్డు పట్టుకున్నది. నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. ప్రాణాలు దక్కితే చాలు, విమలకు ఏమైనా కాని అంటూ చెరుతోట నుంచి బయటికి వచ్చింది. బయట నిలబడి ఉన్న విమల ఏమీ మాట్లాడలేదు. రామదాసు నవ్వి, నా కట్నం కింద వచ్చిన దానివి, నిన్నెలా పోనిస్తాను అన్నాడు. ఆ మాట విని బాపాయమ్మ తెల్లబోయింది. తన ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి విమలకు పెట్టి, తన వెంట తెచ్చుకున్న డబ్బు సంచి రామదాసు మొహాన కొట్టి ఆమె తిరుగుదారి పట్టింది. తర్వాత రామదాసు విమలను తీసుకుని కొండ మీద ఉన్న తన ఇంటికి తీసుకుపోయాడు.
ఆ ఇంటి గోడలకు వేళ్లాడే జంతువుల చర్మాలు చూశాక విమలకు తన భర్త వేటగాడని తెలిసింది. వాటిలో ఉన్న ఎలుగుగొడ్డు చర్మం చూడగానే బాపాయమ్మను బెదరగొట్టిన ఎలుగుగొడ్డు రహస్యం విమలకు తెలిసిపోయింది.